ఏలూరులో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి Properties నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఏలూరు కార్పొరేషన్ పరిధిలో అంటే ఏలూరు తూర్పు లాకుల దగ్గర మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. ఇది 145 గజాల్లో ఉన్నటువంటి ల్యాండ్ అన్నమాట. సో అది దక్షిణం వైపు అదేవిధంగా ఉత్తరం వైపు కూడా రెండు రోడ్లు కలిగి ఉన్నటువంటి సైట్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే రెండు రోడ్లు కలిగి ఉందండి. అటు మీరు ఉత్తరం వైపు వాడుకోవచ్చు, అదేవిధంగా దక్షిణం వైపు కూడా వాడుకోవచ్చు. ఓకేనండి. మీరు ఉత్తరానికి హౌస్ కట్టుకోవచ్చు, అదేవిధంగా దక్షిణానికి హౌస్ కట్టుకోవచ్చు, లేదా పడమర హౌస్ కట్టుకోవచ్చు, లేదా తూర్పుగా హౌస్ కట్టుకోవచ్చు. నాలుగు వైపులా మీకు ఎటు కన్వీనియంట్ అంటే మీకు వాస్తురీత్యా ఎలా ఉందో ఆ విధంగా మీరు హౌస్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఓకే, సో మీరు ఈ విధంగా మరి కొలతలు చూసుకుంటే తూర్పు భాగాన 56 అడుగులు, దక్షిణాన 24 అడుగులు, పడమర వచ్చి మళ్ళీ 53, ఉత్తరాన వచ్చేసి 24 అండి. గజం వచ్చేసేసి మరి 10,000 రూపాయలు చెప్తా ఉన్నారు. అయితే రేట్ అయితే నెగోషియబుల్ అండి. మీరు ఖచ్చితంగా తీసుకునే జెన్యూన్ పర్సన్స్ అయితే కనుక మీకు నచ్చితే సైటు మీకు రేట్ అయితే ఖచ్చితంగా తగ్గిస్తారు. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి అమౌంట్ కొంచెం అర్జెంట్ అవ్వడం వల్ల సైట్ అయితే అమ్మేస్తున్నారండి. వాళ్ళు 10,000 చెప్తా ఉన్నారు, కానీ రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు త్వరపడండి. మరి 145 గజాలు చక్కటి బిట్టు, మరి రెండు రోడ్ల మధ్యలో ఉన్నటువంటి బిట్ అనమాట. ఓకే, ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉంది. అక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉందండి. మీకు లోన్ కూడా చక్కగా వస్తుంది హౌస్ కన్స్ట్రక్షన్కి. ఓకేనండి. సో త్వరపడండి. మీరు ఈ సైట్ చూస్తానంటే డైరెక్ట్గా మీకు చూపిస్తాను. ఏలూరు తూర్పు లాకుల దగ్గర ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. Okay, thank you so much అండి. ఇంకా ఇటువంటి Properties ఇంకా తీసుకొస్తాను. Thank you.